చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పైచేయి సాధించడం కోసం ఏ అస్త్రం ఉపయోగపడుతుంది అన్న ఆ అస్త్రం వాడడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఎటువైపు నుంచి తనకు కాసింత బలం చేకూరుతుంది అన్న ఆ దారిని యూటిలైజ్ చేసుకోవాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారు. ఈ క్రమంలోనే సినిమా ఇండస్ట్రీలో బాగా అభిమాన బలం ఉన్నటువంటి మహేష్ బాబు ఆ అభిమానులను కూడా టీడీపీ వైపు మళ్లించాలి అనే ఉద్దేశంతో మహేష్ బాబు వాళ్ళ చిన్న అన్న అంటే దివంగత కృష్ణ గారి తమ్ముడు ఆదిశేషగిరిరావుకి ఈసారి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ మీడియాలోనే బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు ఆయన వైసీపీలో ఉండే, తర్వాత తెలుగుదేశం పార్టీలో వెళ్ళారు. సో ప్రత్యక్ష ఎన్నికల్లో నెక్స్ట్ నేను పోటీ చేస్తాను అని చెప్పి ఆయన ఆసక్తి వెలిబుచ్చారు అని, సో అందుకే చంద్రబాబు నాయుడు గారు ఓకే అని చెప్పి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరు నియోజకవర్గం నుంచి ఈయనను బరిలోకి దించుతున్నారు అని టీడీపీ మీడియాలోనే వార్తలు వస్తూ ఉన్నాయి పెనమలూరు నుండి అని. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు కుప్పంతో పాటు పెనమలూరు కూడా పోటీ చేస్తారని చెప్పి ఇంతకుముందు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత అవి పక్కకు పోయాయి. తాజాగా పెనమలూరును ఎవరిని బరిలోకి దించుతారో అనే చర్చ టీడీపీలో వచ్చినప్పుడు ప్రస్తుతం ఉన్న బోడే ప్రసాదేనా, లేకపోతే మైలవరంలో దేవినేని ప్లస్ వసంత కృష్ణ ప్రసాద్ మధ్య పోటీ ఉంది కాబట్టి వసంత కృష్ణ ప్రసాద్కి మైలవరం టికెట్ ఇచ్చి దేవినేని పెనమలూరు తెస్తారా అని చెప్పి దేవినేని వర్సెస్ బోడే ప్రసాద్ అని చెప్పి సాగింది. ఇప్పుడేమో నెక్స్ట్ వాళ్ళిద్దరూ పక్కకు పోయి ఆదిశేషగిరిరావు పేరు వినిపిస్తూ ఉంది. మరి ఇక్కడ ఆదిశేషగిరిరావుకి ఇస్తే పార్టీలో సీనియర్ నాయకులైనటువంటి బోడే ప్రసాద్, దేవినేని ఉమాను వీళ్ళని ఎక్కడ అకామిడేట్ చేస్తారో అనే ప్రశ్న తెలుగుదేశం పార్టీలోనే చర్చకు కారణమైంది. యాక్చువల్గా మహేష్ బాబు వాళ్ళ బావ కృష్ణ గారి వాళ్ళ అల్లుడు గల్లా జయదేవ్, ఆయన 2 సార్లు టీడీపీ నుంచి ఎంపీగా చేశారు. ఆ తర్వాత ఆయన కొన్ని రోజులు దాని నుంచి పక్కకు తప్పుకుంటాను ప్రత్యక్ష రాజకీయాల నుంచి, ఇది కాసింత గ్యాప్ మాత్రమే అని చెప్పి ఆయన అయితే ప్రకటించారు. ఇప్పుడు మరి కృష్ణ గారి తమ్ముడు ప్రత్యక్ష ఎన్నికల్లో టీడీపీ నుంచి బరిలోకి దిగుతారంటున్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ మద్దతు ఇస్తారు అని చెప్పి ఈ కారణం చేతే ఆయనను బరిలోకి దించుతున్నారు అని అంటూ ఉన్నారు. మరి ఇవన్నీ ఇలా లెక్కలన్నీ కనుక నిజమవుతాయా? అభిమానులు అనేవాళ్ళు రాజకీయ పార్టీలకు అట్లా గంపగుత్తుగా మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? రాజకీయాలు వేరు, సినిమా వేరు అని చెప్పి చూసే అంత చైతన్యం ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో లేదా ఏమో చూద్దాం. టికెట్ కన్ఫర్మ్ చేస్తారా టీడీపీ మీడియా చెబుతున్నట్లు, లేకపోతే లేదా? కన్ఫర్మ్ చేస్తే మహేష్ బాబు ఏమైనా బహిరంగంగా వాళ్ళ చిన్నాన్నకు మద్దతు ఇవ్వమని చెప్పి ఏమైనా అడుగుతారా? ఈ ఆయన చాలా ప్రశ్నలకు సమాధానాలు దొరకాలి. చూద్దాం.